విద్యార్థులను ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దే విశ్వవిద్యాలయం అది. అక్కడ రాజకీయాలకు చోటుండకూడదు. కానీ గత ఐదేళ్లు ఆ వర్సిటీ కులపతి, ఉపకులపతులు ఒంటెద్దు పోకడలు పోయారు. ఏకపక్ష నిర్ణయాలతో విద్యార్థులను, అధ్యాపకులను ఇబ్బంది పెట్టారు. ప్రస్తుతం కొత్త ప్రభుత్వం రాకతో బాధితులంతా స్వేచ్ఛగా బయటకు వస్తున్నారు. తమకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలని కోరుతున్నారు.
ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ ఐటీలో గత ఐదేళ్ల పాటు కులపతి, ఉపకులపతి తీసుకున్న నిర్ణయాలు తలనొప్పిగా మారాయి. వర్సిటీకి పెద్ద తలగా వ్యవహరించే వీసీ క్యాంపస్ అభివృద్ధిని గత ఐదేళ్లుగా పక్కన పెట్టారు. అధ్యాపకుల సంక్షేమాన్ని, విద్యార్థులను పట్టించుకోవడం మానేశారు. ప్రభుత్వంతో చర్చించి యూజీసీ నిధులను తీసుకురాకపోగా రోజువారీ వ్యవహారాల్లో తలదూర్చుతూ అధ్యాపకులను, విద్యార్థులను ఇబ్బందులకు గురిచేస్తున్నారు. వర్సిటీలోని అధ్యాపకులంతా ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాల నుంచి వచ్చిన వారే. ఇక్కడి రాజకీయాలను భరించలేక కొంతమంది ఇతర విశ్వవిద్యాలయాలకు వెళ్లిపోయారు. వర్సిటీ కులపతిగా ఉన్న కేసిరెడ్డి వేధింపులే ఇందుకు కారణమని అధ్యాపకులు ఆరోపిస్తున్నారు. తెదేపా హయాంలో తమకు రెండుసార్లు ఇంక్రిమెంట్లు ఇస్తే గడిచిన ఐదేళ్లలో ఒక్కసారి కూడా ఇవ్వలేదని, జీతాలు ఇవ్వడమే ఎక్కువంటూ హేళన చేశారని అధ్యాపకులు వాపోతున్నారు. సమస్యలు చెప్పుకుందామని ప్రయత్నిస్తే అణిచివేస్తున్నారని మండిపడుతున్నారు.
నేను ఇక్కడ గత పన్నెండు సంవత్సరాలుగా అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. అయితే గతంలో ఎంతో మంది వైస్ ఛాన్సలర్ని, ఛాన్సలర్ని చూసాము. చూసినా ఎప్పుడు కూడా అడ్మినిస్ట్రేషన్తో ఉద్యోగులకి ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మేము ఎదుర్కొన్న ఒత్తిడి కానీ సమస్యలు కానీ ఇంతకు ముందెప్పుడు ఎదుర్కోవాలి. ఈ ఐదేళ్ల నుంచి ఒక నిరంకుశ ధోరణితో ప్రవర్తిస్తూ విద్యార్థులను కానీ ఉద్యోగులు కానీ ఆయన దగ్గరికి రాకుండా, సమస్యలు చెప్పుకోనివ్వకుండా మమ్మల్ని తీవ్రంగా అణచివేతకు గురి చేశారు.
టూ థౌజండ్ ట్వెల్వ్లో రిక్రూట్ అయ్యాను సార్. గత ఐదు సంవత్సరాల్లో ఉన్న ఇబ్బందులు ఇంతకుముందు ఎప్పుడు కూడా మేము చూడలేదు ఇక్కడ. ఇంతకుముందు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఉన్న తెలుగుదేశం గవర్నమెంట్ లో మాకు రెండు సార్లు ఇంక్రిమెంట్ జరిగింది. అది ఒక పద్ధతిగా జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత చాలా ఎక్కువగా మేము ఇబ్బందులు పడ్డాం. విజయవాడ క్యాంప్ ఆఫీస్లో కొంతమంది అప్పుడున్న ఎడ్యుకేషన్ మినిస్టర్ వాళ్ళందరూ కలవడం జరిగింది సార్. తూర్పు తిరిగి దండం పెట్టండి, మీకు ఇచ్చిన జీవోని మీరు ఫాలో అవ్వాల్సిందే, హైకోర్టు ఇచ్చిన ఇంటర్ ఆర్డర్ కూడా వీళ్ళు ఇంప్లిమెంట్ చేయకుండా వీళ్ళు వచ్చి కొత్త G O government order higher priority అని చెప్పేసి మాది పక్కన పెట్టేశారు.
గతంలో ఇక్కడ పనిచేసిన కులపతులు, ఉపకులపతులు రాజకీయాల్లో తలదూర్చలేదని, గత ఐదేళ్లలోనే ఈ దుష్ట సంస్కృతి తెచ్చారని అధ్యాపకులు వాపోతున్నారు. కొందరు ఒప్పంద ఉద్యోగులు నియమించుకుని వారితో తమపై పెత్తనం చెలాయించాలని చూస్తున్నారని మండిపడుతున్నారు. ఐదేళ్లుగా తమను క్రమబద్ధీకరించకుండా కోర్టుల ఉత్తర్వులను వీసీ పక్కన పెట్టారని గుర్రుగా ఉన్నారు.
యూనివర్సిటీ వాతావరణంలో ఎప్పుడైనా సరే రాజకీయాలను కాలేజీలో తీసుకురావడం అనేది ఎప్పుడు జరగలేదు. మేమైతే ఫైనల్ గా తెలియజేస్తుంది ఏంటంటే, లాస్ట్ ఐదు సంవత్సరాల్లో పనిచేసిన ఆర్జీకేట్ని బస్ట్ పండించిన ఏ అధికారి కూడా రిజైన్ చేయాలని కఠినంగా డిమాండ్ చేస్తున్నాం.
ఫ్యాకల్టీ రెగ్యులరైజేషన్ అనేది చాలా రోజుల నుంచి అది పెండింగ్లో ఉంది. సింగిల్ బెంచ్ జడ్జ్మెంట్ జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని అమలు చేయకపోవడంతో మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళాం. అది కూడా ఇంకా పెండింగ్లో ఉంది. ఈయన వచ్చినప్పుడు ఆరు నెలల్లో రెగ్యులర్ చేస్తానని ప్రామిస్ చేశారు. అది ఏమైందనేది ఇప్పటికీ మాకు తెలియదు. కాబట్టి గవర్నమెంట్ కూడా ఈ రెగ్యులరైజేషన్ విషయంలో కూడా కల్పించుకునే సత్వరమే పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
వర్సిటీలో యూజీసీ నిబంధనల ప్రకారం విద్యార్థుల నిష్పత్తికి అనుగుణంగా అధ్యాపకుల నియామకం జరగాలి. కానీ ముప్పై ఆరు మంది ప్రొఫెసర్లు, డెబ్బై రెండు మంది అసోసియేట్ ప్రొఫెసర్లు, రెండు వందల పదమూడు మంది సహాయ అధ్యాపకుల్లో కేవలం ఇరవై మంది మాత్రమే శాశ్వత ప్రాతిపదికన పనిచేస్తున్నారు.